అద్దం మనల్ని మనకు చూపిస్తే అత్యాశ మాత్రం మనల్ని మనకు తప్ప మిగతా వాళ్ళందరికీ చూపిస్తుందంట. సపోజ్ మనం ఒక వస్తువు కోసం ఆశపడ్డాం అనుకోండి, ఆ వస్తువు కోసం పోరాడతాం, అది మన చేతికి రాగానే సాటిస్ఫై అవుతాం. అదే అత్యాశ పడితే ఈ వస్తువు వచ్చింది కదా, ఇంకొక వస్తువు మరొక వస్తువు అనుకుంటూ పోరాడుతూనే ఉంటాం. ఆ పోరాటంలో ఏదో ఒక చిన్న తప్పు చేస్తాం. ఆ తప్పు వల్ల మనం మనకు తప్ప మిగతా వాళ్ళందరికీ ద్రోహులుగానే కనిపిస్తాం. మేబీ అందుకేనేమో ఆశ లేనిదే మనిషి బతకలేడు, అత్యాశ మనిషిని బతకనివ్వదు అనేది. ఇలాంటి కబుర్లకి ఏమొచ్చు కానీ ఎన్నైనా చెప్తావు, ముందు నువ్వు చేసేది ఏంటో ఆ ప్రాసెస్ కొంచెం చెప్పమ్మా అంటారా? ఆ ప్రాసెస్ పూర్తిగా ఏడిస్తే నాకు ఇంత బాధ ఎందుకు చెప్పండి. నిజానికి ఇది ఎప్పటిదో వీడియో, ఫోన్ బాగైంది కదా, ఈ క్లిప్స్ అన్ని ఆ ఫోన్ లో ఉండిపోయాయి, ఇప్పుడు ఎడిట్ చేసి పెడుతున్నాను. ఇది పులిహోర రెసిపీ. మిరియాలు, ధనియాలు, జీలకర్ర అవన్నీ వేసిన పొడి ఉంది కదా, అదైతే పులిహోరలో వేసుకుంటే చాలా టేస్ట్ గా ఉంటది. ఈ పొడి ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ వీడియో చూసేయండి. రైస్ లోకి సరిపడా పొడి, చింతపండు గుజ్జు, తిరగమాత వేసి కలిపేసుకోవటమే. అయినా మీరు నాకంటే మేధావులే అని నాకు తెలుసు, మిగతా ఆఫ్ మీకు అవసరం లేదనుకుంటా.